హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మేము ఎక్కడున్నామంటే హైదరాబాద్కి వచ్చేసామండి. హైదరాబాదులో దిల్సుఖ్ నగర్ బస్టాండ్ దగ్గరలో అయితే లలిత జ్యువెలరీ గోల్డ్ షాప్ ఉందండి. ఆ షాప్ పక్కనే జిస్మత్ జైల్ మండి అని ఉంది. ఇక్కడ ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందని చెప్పాలండి. మేము హైదరాబాద్కి ఎందుకు వచ్చామంటే ఇక్కడ మా నాయనమ్మ, చిన్న నాయనమ్మ కొడుకుంటారనమాట. అక్కడికైతే వచ్చాము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి. సో దిల్సుఖ్ నగర్లో అయితే దిగేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంకా దిల్సుఖ్ నగర్లో దిగగానే మా అమ్మాయికి జిస్మత్ జైల్ మండి కనిపించిందండి. వెంటనే ఇందులోకి వెళ్దాం డాడీ అని చెప్పేసి ఇక్కడికైతే తీసుకువెళ్ళింది. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందని చెప్పాలండి. జైలు మండి, జైలు ఎలా ఉంటుందో మనం ఎవరం చూడం కదండి, సేమ్ ఇదే విధంగా ఉంటుందేమో అన్నట్లుగా ఉంది. అసలుకి చాలా అంటే చాలా నీట్గా, ఎంత పెద్ద హోటల్ అంటే చాలా పెద్ద హోటల్ అండి. మనం కింద కావాలంటే కింద కూర్చొని తినొచ్చు, ఇలా చైర్స్లలో కావాలంటే చైర్లలో కూర్చొని తినొచ్చు అనమాట. చూసారు కదా, ఖైదీలు వేసుకునే డ్రెస్సులు వేసుకున్నారు, జైలు ఫుడ్ అనమాట. ఇంకా చూసారు కదా, మా ఆయన మా అమ్మాయి అయితే ఏం కావాలో అని బుక్లో సెలెక్ట్ చేస్తున్నారనమాట, ఏం ఫుడ్ కావాలో. మా ఆయనకైతే ఇలాంటివి అస్సలు ఏం తెలియదండి. మా అమ్మాయి నీ ఇష్టం, ఎలాగో 10th క్లాస్లో 9.3 వచ్చినాయని చెప్పేసి పార్టీ ఇద్దామనుకున్నాము. ఇది ఒక అందుకు మంచిదేలే, ఎలాగో పార్టీ ఇచ్చినట్లుంటుంది, నిన్ను కూడా ఇందులో తీసుకెళ్ళినట్టుంటుందని చెప్పేసి మా ఆయన తీసుకెళ్లారండి. మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇలాంటి హోటల్కి వెళ్ళటం చాలా తక్కువ అనమాట. చూసారు కదా, హ్యాండ్ వాష్ చేసుకుందామని చెప్పేసి లోపలికైతే వెళ్ళానండి. ఇక్కడ కూడా ఎంత నీట్గా ఉందంటే హోటల్ అయితే చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఇది ఆటోమేటిక్గా చేతులు అక్కడ పెట్టేస్తే హ్యాండ్స్ ఇందులో వేడి గాలి వచ్చేస్తుంది అనమాట, తుడుచుకోకుండా. పెద్ద మిర్రర్ ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉందండి హోటల్ అయితే. ఎవరైనా దిల్సుఖ్ నగర్ వెళ్తే లలిత జ్యువెలరీ పక్కనే ఉందండి జిస్మత్ జైల్ మండి అని చెప్పేసి, కంపల్సరీగా వెళ్ళి రండి. ఎన్ని ఫుడ్ ఐటమ్ అండి, చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. అసలు అందులో అవి ఏం ఫుడ్డో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. బుక్ మొత్తం కూడా తిప్పి చూసాము, కానీ అందులో మనం తినగలిగేది మేము తినగలిగేదే ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఎందుకంటే అవి ఎలా ఉంటాయో ఏంటియో మనకైతే తెలియదు. అందుకని చెప్పేసి ఓన్లీ మండి బిర్యానీ అయితే ఇచ్చేసింది మా అమ్మాయి ఆర్డరు. చూడండి, ఇవన్నీ బుక్లో ఐటమ్స్ అన్నమాట. 350 నుంచి 1000 అట్లా అంత రేంజ్లో అయితే ఉన్నాయండి ఒక ఫుడ్ వచ్చేసి.
1000 ఇంకా ఎక్కువగానే ఉన్నాయి అనుకుంటా. 1700, 1600. చూసారు కదా, చాలా అంటే చాలా రేట్లు అయితే ఉన్నాయండి ఇందులో ఫుడ్ ఐటమ్స్ అయితే. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. ఎనీ ఫుడ్ ఐటమ్ అనమాట. ఇలా మెనూ అనేది ఇచ్చేశారు. ఏ రూమ్కి ఆ రూమ్కు ఇలా మెనూ ఉందండి. వాటర్ బాటిల్స్ కూడా జిస్మతే వాటర్ బాటిల్సే ఉన్నాయన్నమాట. చూడండి, మా ఆయన మా ఇద్దరికే పార్టీ ఇచ్చాడు. మా వాడికి వీడియో కాల్ చేసి చూపిస్తే అక్కనైతే తీసుకెళ్ళావు, నన్ను తీసుకెళ్ళలేదని అయితే ఏడ్చాడనమాట. మా వాడైతే రాలేదు, మేము ముగ్గురమే వెళ్ళాము మా బాబాయ్ వాళ్ళ ఇంటికి. మా అమ్మాయిని అడుగుతున్నాను, ఎలా ఉంది పార్టీ, బాగుందా అని అడిగితే సూపర్గా ఉందని చెప్తుందనమాట. చూసారు కదా, ఈ ఫుడ్ వచ్చేసి 800 అండి మండీ బిర్యానీది. దీంట్లో గ్రేవీ, ఇంకా ఒక గిన్నెలో ఏమో గ్రేవీ, ఒక గిన్నెలో ఏమో మైనస్, ఒక గిన్నెలో ఏమో రైతా అనమాట. ఈ మూడిట్లలో ఇచ్చేసారు ఫుడ్. ఎక్స్ట్రా ఒక ప్లేట్ ఇచ్చేసారు. తర్వాత చికెన్ పీసెస్లు ఇలా స్టిక్కి అయితే వేసి అందులో ఒక ఆనియను, ఇంకా క్యాప్సికము, ఇలా అన్నిటికీ క్యారెట్, కీరా, ఇలా అన్నిటిని ఇలా కుచ్చి వాటిని కాల్చి ఇచ్చారనమాట. 2 లెగ్ పీసులు. సో ఫైనల్గా మా అమ్మాయికి అయితే ఈరోజు 10th క్లాస్లో 9.3 వచ్చినాయని చెప్పేసి పార్టీ ఇస్తున్నాం అనమాట మేము. చాలా హ్యాపీగా అనిపించింది మా అమ్మాయికి కానీ నాకు కానీ. చాలా అంటే చాలా బాగుందండి ఫుడ్ అయితే.
ఇంకో చేయలేదా చూపించడానికి?
ఫుల్గా ఎంజాయ్ చేసింది అనమాట మా అమ్మాయి ఈరోజు. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ హోటల్లో సాంగ్స్ పెట్టారండి. సాంగ్స్ మాత్రం సూపర్ సూపర్ సాంగ్స్ అయితే పెట్టారు. సాంగ్స్ వినుకుంటూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సాంగ్స్ వినుకుంటూ ఇలా ఫుడ్ తింటే ఆ ఎంజాయ్మెంటే వేరే ఉందండి. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా చాలా బాగా అనిపించింది. సో మా వాడు కూడా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో ఫైనల్గా అయితే ఫుడ్ అయిపోయేలోపు మా ఆయన ఒక 2 థమ్స్అప్లు అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. అవి కూడా వచ్చేసాయి. కొద్దిగా ఫైనల్ టచ్అప్ అయితే థమ్స్అప్ పడితేనే బిర్యానీ తిన్నప్పుడు ఆ టేస్టే వేరుంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఎంతమంది తాగుతారో నాకు కామెంట్ చేయండి. సో ఇవాళ వీడియో అయితే ఇదండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.